ఒకటి నుండి పంతొమ్మిది సంవత్సరాల లోపు పిల్లలందరికీ తప్పనిసరిగా ఆల్బెండజోల్ మాత్రలు వేయించాలని జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి పిలుపునిచ్చారు. పిల్లల్లో మానసిక శారీరక పెరుగుదలకు తప్పనిసరిగా ఆల్బెండజోల్ మాత్రలు వేయించాలని అన్నారు.
జాతీయ నులిపురుగుల నివారణ దినోత్సవాన్ని పురస్కరించుకుని సోమవారం ఆమె నల్గొండ జిల్లా కేంద్రంలోని దేవరకొండ రోడ్డులో ఉన్న జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో విద్యార్థులకు నులిపురుగుల నివారణకు ఆల్బెండజోల్ మందులు తినిపించారు. కడుపులో నులిపురుగులు ఉండటం వల్ల పిల్లల్లో ఎదుగుదల ఆగిపోతుందని, ఇది రక్తహీనతతో పాటు కడుపు నొప్పి, ఇతర రకాల నొప్పులకు, మానసిక వైకల్యానికి దారితీసే ప్రమాదం ఉందని, ఎత్తు, బరువు, మూర్తిమత్వం, ఎదుగుదల ఉండదని, అందువల్ల ఒకటి నుండి పంతొమ్మిది సంవత్సరాల వయసున్న పిల్లలందరూ తప్పనిసరిగా ఆల్బెండజోల్ మాత్రలు వేసుకోవాలని చెప్పారు. ఆల్బెండజోల్ మాత్రలు వేసుకోవడం వల్ల ఎలాంటి ప్రమాదం లేదని, భోజనం తరువాత ఈ మాత్రలు వేసుకోవాలని, జిల్లాలో పంతొమ్మిది సంవత్సరాలలోపు వయసున్న పిల్లలందరికీ నూటికి నూరు శాతం ఆల్బెండజోల్ మాత్రలు వేయించాలని వైద్య ఆరోగ్య శాఖ అధికారులను ఆమె ఆదేశించారు. ఏఎన్ఎం, ఆశా, అంగన్వాడీల ఆధ్వర్యంలో డాక్టర్ల పర్యవేక్షణలో ఈ మాత్రలు వేయటం జరుగుతుందని, అందువలన ఎవరూ భయపడాల్సిన అవసరం లేదని, మాత్రలు వేసుకున్న తరువాత ముప్పై నిమిషాలు పరిశీలనలో ఉంచడం జరుగుతుందని, ఎవరికైనా ఇబ్బందులు ఏర్పడినట్లయితే తక్షణమే వైద్యుల దృష్టికి తీసుకురావాలని కోరారు. ఒకటి నుండి పంతొమ్మిది సంవత్సరాలలోపు పిల్లలు ఉన్న తల్లిదండ్రులు తప్పనిసరిగా పిల్లలకు నులిపురుగుల నివారణ మందులు ఆల్బెండజోల్ వేయించాలని అన్నారు. గతంలో ప్రభుత్వం సంవత్సరానికి రెండుసార్లు ఈ మాత్రలను వేసేదని, ఇప్పుడు సంవత్సరంలో ఒకసారి మాత్రమే వేస్తున్నందున ఎట్టి పరిస్థితులలో ఈ మాత్రలు వేసుకోవడం తప్పిపోకుండా చూడాలని, ప్రభుత్వం చేస్తున్న ఈ పనికి పిల్లలతో పాటు తల్లిదండ్రులు సహకరించాలని కోరారు. అనంతరం జిల్లా కలెక్టర్ స్వయంగా విద్యార్థులకు ఆల్బెండజోల్ మాత్రలు తినిపించారు. జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ పుట్ల శ్రీనివాస్ మాట్లాడుతూ, విద్యార్థులు తప్పనిసరిగా ఆల్బెండజోల్ మాత్రలు తీసుకోవాలని, దీనివల్ల రక్తహీనత వంటివి రాకుండా ఉంటాయని, నులిపురుగులు మానసికంగా ఎదగనీయకుండా చేస్తాయని, అందువల్ల ఈ మాత్రలు తప్పనిసరిగా తీసుకోవాలని కోరారు. కాగా జాతీయ నులిపురుగుల నివారణ దినోత్సవం సందర్భంగా నల్గొండ జిల్లాలో మూడు లక్షల ఎనభై ఆరు వేల నూట పదిహేను వేల ఎనిమిది వందల ఆల్బెండజోల్ మాత్రలు వచ్చాయి. నులిపురుగుల మాత్రల పంపిణీ సవ్యంగా నిర్వహించేందుకు గాను వైద్య ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలో అన్ని అంగన్వాడీ కేంద్రాలు, పాఠశాలలు, కళాశాలలకు ఏఎన్ఎంలు, అంగన్వాడీ కార్యకర్తల ద్వారా వేయించేందుకు చర్యలు తీసుకోవడం జరిగింది. ఇందుకుగాను ఎమర్జెన్సీ రెస్పాన్స్ టీం సైతం ఏర్పాటు చేయడమే కాకుండా విద్యాశాఖ, మహిళా శిశు సంక్షేమ, ఇతర శాఖల సహకారంతో కార్యక్రమాన్ని విజయవంతం చేసేందుకు కార్యాచరణ ప్రణాళిక రూపొందించడం జరిగింది. ఏదైనా కారణం చేత పదకొండున ఆల్బెండజోల్ మాత్రలు వేయించుకొనని పిల్లలు ఈ నెల పద్దెనిమిదిన నిర్వహించే మాప్ అప్ కార్యక్రమంలో మాత్రలు వేయించుకోవచ్చు. Deputy D M H O doctor Venugopal, Ravi, Renuka, జిల్లా విద్యాశాఖ అధికారి భిక్షపతి, జిల్లా మాస్ మీడియా అధికారి తిరుపతిరావు, ఇతర అధికారులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
టాబ్లెట్ నమిలే నములు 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 చాక్లెట్ నములు నమిలేసేసేసి మింగి కొన్ని వాటర్, ఒక బుక్క వాటర్ తాగు.
సైడ్ జరగమ్మా పాప, ఇటు పాప ఇటు తిరుగు.
ఆ, నములు. ఏ స్వీట్ ఏముంటుందమ్మా, అది చేదేముండదు కదా, స్వీటే ఉంటుంది కదా. వాటర్ తాగు, అయిపోయినాక మెత్తగా వాటర్ తాగు.
ఏదైనా తిన్న తర్వాత తీసుకుంటే ఏమైంది?
తిన్నారు, తీసుకున్నా, లంచ్ అయిపోయింది, లంచ్ అయిపోయింది.
తినక తినక ముందే మనం తీసుకోకూడదు.
లేదు, తిన్నాక తీసుకోవాలి.
పర్వాలేదు పర్వాలేదు.
పాప ఇటు తిరుగు, పాప బేబీ బేబీ ఇటు తిరుగు.
మీ పేరేంటి? ఓకే, తిన్నాను. భావిస్తున్నాను. అమ్మ, మీ పేరేంటి? Come Likhita, I need mic. Okay Likhita, can you hold this for me? Okay Likhita దగ్గర ఒక గ్లాస్ ఉంది, కనిపిస్తుందా? లిఖిత చూపెట్టండి. ఓకే లిఖిత, కొంచెం దగ్గర, కొంచెం ఇటువైపు.
కిందికి.
ఒకసారి ఈ గ్లాస్ చూపెట్టండి అందరికి. దీంట్లో వాటర్ కిందకి పోతా ఉంది, పోతా ఉందా? ఎందుకు? హోల్స్ ఉన్నాయి. Okay, so now this is your body, this glass is your body. మీరు ఎంత పోషకాహారం పెట్టినా మీ బాడీలో ఇలాంటివి హోల్స్ అంటే వామ్స్, ఇందాక చెప్పారు పురుగులు. మీ గట్ ఉంటుంది, మీ మీ కడుపు ఉంటుంది, అందులో ఇలా హోల్స్ ఉంటే మీరు ఎంత మంచి భోజనం తిన్నా వేస్ట్. అర్థమైందా? సో మరి ఈ హోల్స్ని, సరే ఈ పురుగులు అందరికీ ఉంటాయి.